ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 2025-28 సంవత్సరానికి ఆదివారం నూతన కార్యవర్గం ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో నడిపల్లి వెంకటేశ్వరరావు, భాస్కర్ రావు ఎన్నికల్లో పోటీ చేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 2396 మంది సభ్యత్వం ఉండగా 1494 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. వెలమ సంఘం స్థాపించి 35 సంవత్సరాలు గడిచినప్పటికీ మొదటిసారి ఎన్నికలు నిర్వహించినట్లు అధ్యక్షుడిగా గెలుపొందిన నడిపల్లి వెంకటేశ్వరరావు తెలిపారు. వెలమ సంఘాలు కొత్త కమిటీ నియమించాలనే సంకల్పంతో ఈ ఎన్నికలు నిర్వహించినట్లు తెలిపారు. ముఖ్యంగా 3 సంవత్సరాల కాలపరిమితిలో సంఘం కార్యకలాపాలను కొనసాగించేందుకు 3 ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేయటమే లక్ష్యంగా తమ మేనిఫెస్టోలు రూపొందించినట్లు తెలిపారు. అదేవిధంగా సంఘంలోని కుటుంబ సభ్యులు, పిల్లల కోసం విద్యార్థిని విద్యార్థుల ఏసీ హాస్టళ్లను నిర్మిస్తామని, ప్రస్తుతం కొనసాగుతున్న వృద్ధాశ్రమాన్ని మరింత అభివృద్ధి చేసి మహిళా వృద్ధుల సంఖ్యను పెంచి 50% రాయితీ కల్పించి అన్ని సౌకర్యాలను సమకూరుస్తామని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం వెలమ సంఘంలో 2400 సభ్యత్వాన్ని మరింత రెట్టింపు చేసి 10,000 మంది వరకు పెంచుతామని ధీమా వ్యక్తం చేశారు. సంఘంలోని సభ్యుల పిల్లలకు పోటీ పరీక్షల్లో గెలుపొందేందుకు విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక శిక్షణ కూడా అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. వ్యవసాయంలో నూతన సాంకేతిక పరిజ్ఞానంతో రైతులకు పంటల దిగుబడిపై అధిక వృద్ధిని సాధించేందుకు యువ రైతులకు కూడా తయారు చేస్తామని ఆయన తెలిపారు. ఉమ్మడి వరంగల్లోని 6 జిల్లాల్లో రాబోయే రోజుల్లో సబ్ కమిటీలు ఏర్పాటు చేసి వెలమ సంక్షేమ సంఘానికి తోడ్పాటు అందించే విధంగా కార్యాచరణ సిద్ధం చేసి భవిష్యత్తులో వెలమ సంక్షేమ సంఘం మరింత అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు నడిపల్లి వెంకటేశ్వరరావు తెలిపారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పదవీ బాధ్యతలు చేపట్టడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఎన్నికలు 2025కు నిన్నటి రోజున నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో నేను నడిపల్లి వెంకటేశ్వరరావును మరియు పేరాల మధుసూదన్ రావు అధ్యక్షులుగా పోటీపడి మా మా ప్యానల్స్ ద్వారా ఎన్నికల్లో గెలవడం జరిగింది. నిన్నటి ఎన్నికల్లో అత్యధిక సంఖ్యలో వెలమ బంధువులు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విచ్చేసి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. వెలమ సంఘం ఏర్పడిన గత 35 సంవత్సరాల చరిత్రలో మొట్టమొదటిసారిగా నిన్న ఎలక్షన్స్ నిర్వహించడం ఒక చరిత్ర. గతంలో ప్రతిసారి యునానిమస్గా ఎలక్షన్స్ నిర్వహించబడేవి. కానీ ఈసారి యువకులకు మార్పుకు అవకాశం ఇవ్వాలన్న ఆలోచనతోటి ఎలక్షన్స్ నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో దాదాపు 1434 మంది ఓటర్స్ వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. మొత్తం 2396 మంది ఓటర్స్ను ఉండగా దాదాపు 1434 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇందులో నేను 854 ఓట్లను సాధించి విజయ దుందుబి మ్రోగించడం జరిగింది. నా ప్రత్యర్థి పేరల మధుసూదన్ రావు గారికి కేవలం 531 ఓట్లు మాత్రమే రావడం జరిగింది. నాకు 60% ఓట్లతో మన వెల్మ బంధువులు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. నా ప్యానల్లో ఉన్నటువంటి ఎనమండూరులో ఐదుగురు కూడా విజయం సాధించారు. ఐదుగురిలో చెన్నమనేని జయశ్రీ గారు అత్యధిక ఓట్లు సాధించి ఈసీ మెంబర్లలో మొదటి స్థానాన్ని వారు కైవసం చేసుకోవడం జరిగింది. వారి తర్వాత అమృతరావు గారు రెండవ స్థానంలో ఉన్నారు. తర్వాత గోపాలరావు గారు, భుజగోపాలరావు గారు, పాపారావు గారు, వెంకటేశ్వరరావు గారు, తర్వాత రంజిత్ రావు గారు, తర్వాత ఎర్నమనేని శ్రీనివాసరావు గారు, ఈ విధంగా మొత్తం 8 మెంబర్స్ ఈ ఎలక్షన్స్లో విజయం సాధించారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను నా పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ 3 సంవత్సరాల కాలానికి మరి మేము కొంత మేనిఫెస్టోతో ముందుకు రావడం జరిగింది. ఆ మేనిఫెస్టోను తప్పకుండా నెరవేర్చే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మేము బంధుమిత్రులందరూ తెలియజేయడం జరిగింది. అందులో మొదటిది ఒక 2 ఎకరాల స్థలాన్ని కొనడము, ఆ స్థలంలో ఒక ఏసీ ఫంక్షన్ నిర్వహించుకోవడము, మూతబడిన వెలమ గర్ల్స్ మరియు బాయ్స్ హాస్టల్స్ ఓపెన్ చేసుకోవడము, వివాహ పరిచయ వేదికలను స్టార్ట్ చేయడము, ఓల్డేజ్ హోమ్ నందు ఎక్కువ మంది జాయిన్ అయ్యి అందులో జాయిన్ అయినటువంటి మహిళలకి కేవలం 50% ఫీజుతోటే ఆ వసతి సౌకర్యం కల్పించాలని నిర్ణయించుకోవడం, అట్లాగే వివిధ వర్గాలైనటువంటి విద్యార్థి లోకానికి వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఉచిత కోచింగ్లు నిర్వహించాలని, అత్యధిక సంఖ్యలో స్కాలర్షిప్లు ఇప్పించాలని, అలాగే యువ రైతులకు అవగాహన సదస్సులు యువ శాస్త్రవేత్తలచే ఏర్పాటు చేయాలని, తర్వాత ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 6 జిల్లాల్లో కూడా సబ్ కమిటీలను నియమించి సబ్ కమిటీ ద్వారా గ్రామ స్థాయి కూడా ఈ వెలమ సంఘాన్ని తీసుకెళ్లాలని, ఏదైనా కుటుంబంలో అకస్మాత్తుగా ఎవరైనా మరణించినప్పుడు యాక్సిడెంటల్ డెత్ జరిగినప్పుడు వారికి 1,00,000 రూపాయలు మినిమం ఇన్సూరెన్స్, గ్రూప్ ఇన్సూరెన్స్ చేయిస్తామని మనవి చేసుకోవడం జరిగింది. అట్లాగే ఎవరైనా కుటుంబంలో పెద్దలు చనిపోయినప్పుడు సభ్యుడు ఒకవేళ చనిపోయినప్పుడు ఆ సభ్యుని యొక్క కుటుంబానికి ఒక 10,000 ఆర్థిక సహాయం చేసే విధంగా నిర్ణయించుకోవడం జరిగింది. నేను ఇవన్నీ కూడా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసి మరి వెలమ బంధువుల యొక్క అభిమానాన్ని చూరగొంటానని, మా కార్యవర్గం కూడా అత్యధిక సంఖ్యలో యువకులతో ఉన్నది. వారందరూ కూడా అన్ని జిల్లాలకి వెళ్ళి తీసుకోవడం జరిగింది వారందరినీ. సో వారంతా కూడా ఉత్సుకతతో పనిచేయడానికి ముందున్నారు. నేడు నేను ఈ గెలిచిన సందర్భంగా ఈరోజే నా యొక్క పదవి బాధ్యతను తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే చాలా ఘనంగా ప్రమాణ స్వీకారోత్సవాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క వెలమ బంధువులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.